గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఏపీలో ఎన్నికల హీట్ పెరిగింది. ఎలక్షన్స్ దగ్గర పడుతుండటంతో ప్రచార జోరు ఊపందుకుంది. నువ్వా నేనా అన్నట్టు అధికార ప్రతిపక్షాలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఈ క్రమంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గుంటూరు జిల్లా పొన్నూరు పర్యటనకు వెళ్లబోతున్నారు. అయితే పవన్ హెలికాప్టర్ ల్యాండ్ అవ్వాల్సిన చోట హెలిప్యాడ్ ను తవ్వేయడం కలకలం రేపింది. పొన్నూరు పట్టణంలోని ఐలాండ్ సెంటర్లో ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు పవన్ బహిరంగ సభకు హాజరవుతున్నారు. పవన్ సభ కోసం హెలిప్యాడ్ అనుమతుల కోసం కూటమి నేతలు దరఖాస్తు చేసుకున్నారు. అయితే అధికారులు ఇటీవల సీఎం జగన్ పొన్నూరులో బహిరంగ సభకు వచ్చిన సందర్భంగా స్థానిక సజ్జా ఫంక్షన్ హాల్ వద్ద హెలిప్యాడ్ ను ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. సీఎం కోసం ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ ప్రస్తుతం ఖాళీగా ఉండడంతో పవన్ కళ్యాణ్ కూడా అక్కడే ల్యాండ్ కావాలని అధికారులు సూచించారు. ఈ లోపే కొందరు హెలిప్యాడ్ ను తవ్వేశారు. జేసీబీ సాయంతో తొలగించారు. శుక్రవారం రాత్రి ఈ ఘటన జరిగిందని కూటమి నేతలు చెబుతున్నారు. అయితే ఇదంతా స్థానిక వైఎస్ఆర్సీపీ నేతల పనిగా టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. తాము ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ ఎలా వాడుకుంటారంటూ హెలిప్యాడ్ ను రాత్రికి రాత్రే ధ్వంసం చేశారని చెబుతున్నారు. దీంతో కూటమి అభ్యర్థులు మరో స్థలాన్ని పరిశీలిస్తున్నారు. అక్కడ హెలిప్యాడ్ ఏర్పాటు చేసే పనిలో ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.